AlluArjun అరెస్టుపై అన్ని వైపుల నుంచి తీవ్ర విమర్శలు ఎదుర్కొంటోంది తెలంగాణ ప్రభుత్వం. సెలబ్రిటీల నుంచి రాజకీయ నేతల వరకు చాలా మంది బన్నీ అరెస్టుపై రియాక్ట్ అవుతున్నారు. తొక్కిసలాట జరిగి ఒకరు చనిపోతే దాన్ని అల్లు అర్జున్కి ఆపాదించి అరెస్ట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటూ ప్రశ్నిస్తున్నారు. ఈ ఘటనపై బీజేపీ ఎంపీ నటుడు రవికిషన్ కూడా రియాక్ట్ అయ్యారు. అల్లు అర్జున్తో కలిసి ఆయన రేసుగుర్రం సినిమా చేసిన సంగతి తెలిసిందే. అందులో ఆయన చేసిన మద్దాలి శివారెడ్డి పాత్ర చాలా పేరు తెచ్చింది. మరి అల్లు అర్జున్ అరెస్టుపై రవికిషన్ ఏమన్నారో ఆయన మాటల్లోనే విందాం. పగ తీర్చుకుంటున్నారా? అల్లు అర్జున్ అరెస్టు వ్యవహారం విని చాలా బాధేసింది. నాకు ఆయన చాలా మంచి ఫ్రెండ్, తోటి నటుడు. మేమిద్దరం కలిసి ఓ సినిమా కూడా చేశాం. బన్నీ ఓ జెంటిల్ మ్యాన్. అలాంటి వ్యక్తిని, నేషనల్ అవార్డు విన్నర్ని వాళ్ళ కన్నబిడ్డల ముందు, తల్లిదండ్రుల ముందు పోలీసులు అలా లాక్కొని రావడం నిజంగా హేయమైన చర్య. ఇది ప్రతి యాక్టర్కి, సినీ ఇండస్ట్రీకి, ఆయన అభిమానులందరికీ ఓ బ్లాక్ డే. ఓ పెద్ద టాక్స్ పేయర్, సినిమా కోసం ఎంతో సేవ చేసిన వ్యక్తి పట్ల కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా పర్సనల్ రివెంజ్ తీర్చుకోవడంపై ఖచ్చితంగా బదులు చెప్పాలి. అక్కడి ముఖ్యమంత్రి ఈ ప్రశ్నలకు సమాధానం ఇవ్వాల్సిందే. అసలు బన్నీని అరెస్ట్ చేయాల్సిన అవసరమేంటి? దాని వెనుకున్న కారణాలేంటి? ఇదేమైనా వ్యక్తిగత కక్ష? అల్లు అర్జున్కి ఇప్పుడు దేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా ఫ్యాన్స్ ఉన్నారు. అలాంటి వ్యక్తిని కనీసం బట్టలు మార్చుకునే టైం కూడా ఇవ్వకుండా అరెస్ట్ చేశారు. ఆయన ఏమైనా టెర్రరిస్టా? ఆయనకి ఇప్పుడు బెయిల్ అయితే వచ్చింది, కానీ మీరు చేసిన అవమానానికి ఖచ్చితంగా ఆన్సర్ ఇవ్వాలి. ఇది ఖచ్చితంగా పర్సనల్ అటాక్లానే అనిపించింది అంటూ రవికిషన్ అన్నారు. మరోవైపు ఈ కేసులో అల్లు అర్జున్కి మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది తెలంగాణ హైకోర్టు. అంతకుముందు నాంపల్లి కోర్టు అల్లు అర్జున్కి 14 రోజుల రిమాండ్ విధించింది. దీంతో బన్నీని చంచల్గూడ జైలుకి తరలించారు. కానీ ఇంతలో హైకోర్టు ఆదేశాలు రావడంతో బన్నీని విడుదల చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇలా ఈ కేసులో 4 వారాల పాటు మధ్యంతర బెయిల్ ఇచ్చి బన్నీకి ఊరట కల్పించింది హైకోర్టు.